Karimnagar mayor Yadagiri Sunil Rao ఈరోజు బీజేపీ పార్టీలో చేరిన అనంతరం ఆయన బీఆర్ఎస్ పార్టీ నేతలపై karimnagar ఎమ్మెల్యే గంగుల కమలాకర్పై తీవ్ర ఆరోపణలు చేశారు. అయితే ఈ ఆరోపణలపై స్పందించడానికి మనతో పాటు ఆ బీఆర్ఎస్ పార్టీ నగర అధ్యక్షులు చల్ల హరిశంకర్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ చెప్పండి, అంటే ఈరోజు ఏదైతే గత 10 సంవత్సరాలుగా కూడా బీఆర్ఎస్ పార్టీలో క్రియాశీలకంగా మెదిలి ఇప్పుడు అంటే తన మేయర్ పదవికి ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ అవకాశం ఇచ్చినప్పటికీ కూడా ఇప్పుడు పార్టీ మారిన అనంతరం యాదగిరి సునీల్ రావు చేసిన కామెంట్లను ఎట్లా చూడవచ్చు?
కార్పొరేట్లకు ఎవ్వరికి కూడా ఇష్టం లేకున్నా ఆ రోజు అధిష్టానం పిలుపు మేరకు గౌరవ కార్పొరేట్లు ఒప్పుకొని మేయర్ చేస్తే ఈ 5 సంవత్సరాలు గంగుల కమలాకర్తో నుండి మంత్రి గారైన బండి సంజయ్ సమక్షంలో ఈరోజు బీజేపీ పార్టీలో జాయిన్ అయి దొంగనే దొంగ దొంగ అరిచినట్టు ఉంది ఇలాంటి ఆయన జైనింగ్లో మాట్లాడిన విధానం. కేంద్ర మంత్రి బండి సంజయ్ దగ్గర బీజేపీ పార్టీలో మార్కులు పొందాలని గంగుల కమలాకర్ మీద తప్పుడు ఆరోపణలు చేసిన సునీల్ రావు, నువ్వు వెంటనే బహిరంగ క్షమాపణ ఎమ్మెల్యే గంగుల కమలాకర్కు చెప్పి చెంపలేసుకోవాలి. లేకపోతే బీఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలు నిన్ను కరీంనగర్లో తిరగనియరు, ఎక్కడిదక్కడ అడ్డుకుంటారు.
సెలవులను ఉన్నప్పటికీ కూడా ఎలాంటి బాధ్యతలు అప్పగించకుండా ఆయన విదేశాలకు పర్యటనకు వెళ్ళి దాదాపు నెల రోజులు కూడా అంటే ఇక్కడ పాలనను వదిలేసి ఒక వింత పోకడను ప్రదర్శించారని చెప్పి మీరు ఆరోపణలు చేశారు. అంటే ఒక అవినీతి అక్రమాలు ఎక్కడ బయటకు వస్తాయో అంటూ కూడా మీరు గతంలో ఆరోపించారు కదా.
100% 5 నెలల కిందనే చెప్పినాం. మరి మేయర్ గారు అప్పుడు అమెరికా వల్ల అక్కడ అమెరికాలో కూడా ఇల్లు కొన్నాడు. ఇల్లు కొనేందుకు ఎట్లా డబ్బులు వచ్చినాయి కూడా ఇప్పుడు ఎంక్వైరీ చేపిస్తాం తప్పకుండా. అక్కడ ఇల్లు కొని అలా బిడ్డకిచ్చి ఇల్లు మరి గృహప్రవేశం కొరకు నెల రోజులు పోతే ఇక్కడ మరి BRS party mayor, BRS party తోటి డిప్యూటీ మేయరుకు కనీసం కట్టసికి మాట చెప్పకుండా మరి పోయి ఆయన్నే దిగజారు రాజకీయాలు చేసి దిగజారు రాజకీయాలకు కేరాఫ్ అడ్రస్ అయిన సునీల్ రావు మరి ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ డిప్యూటీ మేయర్ గారిని అదేవిధంగా గౌరవ కార్పొరేట్లందరినీ కూడా అవమానపరిచే విధంగా ఆ రోజు ఆయన చేసిన విధానాన్ని 5 నెలల కింద చెప్పినాం. అవినీతి మేయరు ఇవాళ బీఆర్ఎస్ పార్టీ వీడినందుకు మాకు కూడా సంతోషంగా ఉంది. బీఆర్ఎస్ పార్టీ శ్రేణులంతా కూడా సంతోషంగా ఉన్నారు.
మనతో పాటు మరొక కార్పొరేటర్ రాజేంద్ర గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్ చెప్పండి, అంటే మీరు ప్రధానంగా మీరు ఒక వ్యాపార రంగంలో కూడా ఉన్నారు, ఒక కాంట్రాక్టర్గా కూడా ఉన్నారు. అంటే స్మార్ట్ సిటీకి సంబంధించి కరీంనగర్లో పెద్ద ఎత్తున అవినీతి జరిగిందంటూ కూడా మీ పార్టీ కూడా ఆరోపిస్తుంది. అంటే ఈ క్రమంలో భాగంగా అంటే మేయర్ పట్ల కూడా మీరు అంటే మేయర్తో చాలా సన్నిహితంగా ఉన్నారు, కానీ ఇప్పుడు ఎమ్మెల్యే గంగుల కమలాకర్పై చేసిన వ్యాఖ్యలను ఎట్లా చూస్తారు?
ఈ మేయర్ అనే వ్యక్తి సునీల్ రావు చిన్నప్పటి నుంచే దొంగతనాల గ్యాంగు, సైకిళ్ళ దొంగతనాలు, పిక్ పాకెటర్ల దొంగతనాలు. మా దిండిగల మహేష్ ఇంతకుముందే చెప్పిండు, టేప్ రికార్డ్ ఎత్తుకపోతే అక్కడ ఏదో చెట్టు గడ్డేసి కొట్టిండ్రని చెప్పి. అంటే అటువంటి వ్యక్తి రాజకీయాలలోకి వచ్చి, అందులో ఒకటి మెచ్చుకోదగ్గ విషయం ఏంటంటే రాజకీయాల అటు దిక్కు నుంచి అందరిని మెప్పించుకుంటానో తెప్పించుకుంటానో తెలియకుండానో వాళ్ళకి ఎవరికి విషయాలు తెలియనీయకుండా ఎదిగి ఈ పార్టీలలో అందరినీ మోసం చేసుకుంటా గత 4-5 పార్టీల నుంచి పార్టీ లీడర్లను కూడా మోసం చేసుకుంటూ వచ్చి ఆఖరికి బీఆర్ఎస్ పార్టీలకు చేరడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ నుంచి ఈరోజు ఆయన పోవడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయము.
మీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే అవినీతికి పాల్పడ్డాడంటూ కూడా ఆయన ఆరోపించారు. తన దగ్గర ఆధారాలు ఉన్నాయంటూ కూడా తను ఒక హాట్ కామెంట్స్ చేశారు. దీనిపై మీ స్పందన?
అవినీతి దొంగ ఇంకొకరిని దొంగ దొంగ అంటే పబ్లిక్ నమ్ముతారా? ప్రజలు ఎక్కడన్నా ప్రజలకు గంగుల కమలాకర్ గారి గురించి అన్నీ తెలుసు. అందులో నాకు సాన్నిహిత్యంగా ఉండి నేను ఎప్పటి నుంచో చూస్తున్నా, అవినీతి అంటే దగ్గర రానిచ్చే వ్యక్తి కాదు. వచ్చిన దాన్ని
ప్రధానంగా మీరు ఆరోపిస్తున్నట్టు అంటే యాదగిరి సునీల్ రావు ఏదైతే అక్రమార్కుడు, పెద్ద దొంగ అని చెప్పేసి మీరు ఆరోపిస్తున్నారు కదా, అంటే పలు స్కామ్లలో కూడా తను భాగస్వామ్యం ఉందని ఆరోపిస్తున్నారు. మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా?
ప్రతి వ్యక్తికి తెలుసు, ఆధారాలతో సహా అన్నీ ఉన్నాయి. ఈ వ్యక్తి అవినీతి ఎటువంటిది, ఏం చేస్తాడు, karimnagar ఉన్న ప్రతి హీరో అంటే ఓ 2-3 సంవత్సరాల కింద పుట్టిన పాపలకు పిల్లలకు కూడా తెలుసు. కొంచెం పెరిగిందంటే అవినీతి ఏంది, ఎట్టుంటుంది karimnagarలో అనేది ఆడికి వచ్చింది.
భవిష్యత్తులో మీరు అతనిపై, తన అక్రమాలపై, అవినీతిపై ఫిర్యాదు చేయనున్నారు?
అన్ని ఫిర్యాదులు ఉన్నాయి, ఆల్రెడీ ఫిర్యాదులు చేసిండ్రు, అవన్నీ నడుస్తున్నాయి. ఇప్పుడు గుండె మీద చేసుకొని ఆయన ఇంట్లో ఇప్పుడు ఆ బిల్డింగ్ ఏం వ్యాపారం చేసిండండి? ఆ అక్రమాస్తులు ఎక్కడి అండి? అంత పెద్ద బిల్డింగ్లు ఎక్కడి, ఆ ఇల్లు ఎక్కడి? ఇప్పుడు నేను ఉన్నానండి, నేను వ్యాపారం చేసుకున్న స్వయం కృషితో పైకి వచ్చిన లక్షల రూపాయల ట్యాక్స్ కడుతున్నా నేను, ఇన్కమ్ ట్యాక్స్. ఆయన ఏం ట్యాక్స్ కట్టిండో చూపించమనండి. దానికి ఎక్కడి నుంచి వస్తాయి ఇవన్నీ? ఎకరాలకు ఎకరాలు karimnagar నడిబొడ్లాగా ఉన్నాడండి. ఈ వ్యక్తి అవినీతి గురించి మాట్లాడితే ఏమన్నా ఉన్నదా ఇంకా పబ్లిక్లా?
Thank you. అంటే మొత్తంగా ఏదైతే యాదగిరి సునీల్ రావు తప్ప మా పార్టీని వీడి బీజేపీ చేరడం పట్ల చాలా హర్షం వ్యక్తం చేస్తున్నాము, తమంతా సంతోషంగా ఉన్నాము, తమ పార్టీకి పట్టిన దరిద్రం వదిలిందంటూ కూడా తను ఒక హాట్ కామెంట్ చేశారు. అయితే తమ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే గంగుల కమలాకర్ మచ్చలేని నాయకుడని, అలాంటి నాయకుడి పట్ల ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే చూస్తూ ఊరుకోబోమని తక్షణమే సునీల్ రావు బహిరంగంగా క్షమాపణలు చెప్పాలని చెప్పేసి వారు కోరుతున్నారు. Camera person Sumanth, Srikanth, Maitri channel, Karimnagar.